శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో లోమశుడు ధర్మరాజుకి చెబుతున్నాడు ఆ చ్యవనుడి యొక్క వృత్తాంతమంతా. ఆ చ్యవనుడు ఇంద్రుణ్ణి స్తంభింపజేశాడు అని చెబితే అది ఎలా జరిగిందయ్యా, ఏమిటో చెప్పవయ్యా అంటే, అప్పుడు ఆ చ్యవని యొక్క చరిత్ర చెబుతూ ఆ చ్యవనుడికి సుకన్యకి జరిగినటువంటి వివాహము, ఆ తర్వాత చ్యవన మహర్షి మళ్ళీ అశ్వినీ దేవతల యొక్క అనుగ్రహంతో తను యవ్వనవంతుడిగా మంచి రూపవంతుడిగా తయారు కావడము, ఆ తర్వాత అశ్వినీ దేవతలకి మీకు యజ్ఞంలో సోమరసాన్ని స్వీకరించేటువంటి అధికారాన్ని నేను ఇస్తాను అని ఆనందించినటువంటి చ్యవనుడు వాళ్ళని అనుగ్రహించడము, ఇవన్నీ కూడా జరిగాయి. ఆ తర్వాత లోమశుడు ఈ వృత్తాంతాన్ని అంతటిని కూడా ధర్మరాజుకి చక్కగా తెలియజేస్తున్నాడు. తత శుశ్రావ శర్యాతి వయస్థం చ్యవనం కృతం సుహృష్ట సేనయా సార్ధం ఉపాయాత్ భార్గవాశ్రమం. ఆ తర్వాత శర్యాతి మహారాజుకు తెలిసింది ఏమనంటే తన అల్లుడైనటువంటి చ్యవనుడు యవ్వనవంతుడు రూపవంతుడు అయ్యాడు అని విన్నాడు. ఆనందంగా తన సేనతో కలిసి చ్యవని యొక్క ఆశ్రమాన్ని సమీపించాడు. సమీపించి ఆయన చూడాలని అనుకున్నాడు. అనుకుని చ్యవనంచ సుకన్యాంచ దృష్ట్వా దేవసుతావివ రేమే సభార్య శర్యాతి కృష్ణాం ప్రాప్య మహీమివ ఋషిణా సత్కృతస్తేన సభార్య పృథివీపతి ఉపోపవిష్ట కళ్యాణీ కథాశ్చక్రే మనోరమాః. ఆ దేవతల వలె ఉండేటువంటి చ్యవనుణ్ణి ఆ సుకన్యని కూడా చూసి సంపూర్ణమైనటువంటి భూమండలానికి రాజైనట్టుగా తలిచాడు ఆయన. తలిచినటువంటి వాడే భార్యతో సహా ఆనందంతో మునిగిపోయాట. ఆ చ్యవనుని చేత సత్కరింపబడ్డాడు. భార్యతో కూడినటువంటి శర్యాతి ఆ ఆశ్రమంలో విశ్రాంతిగా కూర్చొని మనస్సుకి సంతోషాన్ని కలిగించేటువంటి కథలన్నీ కూడా వినిపించేట. అధైనం భార్గవో రాజన్ ఉవాచ పరిసాంత్వయన్ యాజయిష్యామి రాజన్ స్వాం సంభారానవకల్పయ. ఆ శర్యాతిని చ్యవనుడు సాంత్వనపరుస్తూ ఈ విధంగా అన్నాడు, రాజా నువ్వు చాలా గొప్ప త్యాగాన్ని చేసావు. నేను ఈ కుమార్తెను వివాహం చేసుకుంటాను అంటే మారు మాట మాట్లాడకుండా నువ్వు నీ కుమార్తెని వృద్ధుడిగా వృద్ధుడినే ఉన్నటువంటి నాకు ఇవ్వడానికి ఏమీ సందేహించలేదు. అందువలన నీ కొరకు నేను ఒక యజ్ఞాన్ని నిర్వహిస్తానయ్యా.
అందువల్ల దానికి కావలసినటువంటి ద్రవ్యాల్ని వాటిని సమకూర్చుకో అని చెప్పాడు. తత పరమ సంహృష్ట శర్యాతి రవనీపతి చ్యవనస్య మహారాజా తద్వాక్యం ప్రత్యుపోజ ప్రత్యపూజయత్. ఈ విధంగా అతని మాటలకి చాలా ఆనందించాడు ఆ రాజైనటువంటి శర్యాతి. వెంటనే చ్యవనుడి మాటలు శ్రద్ధగా విన్నటువంటి వాడై ప్రసన్నతతో అతన్ని గౌరవించాట. ప్రశస్తే అహని యజ్ఞీయే సర్వకామ సమృద్ధిమత్ కారయామాస శర్యాతి యజ్ఞాయతనముత్తమం. ఆ యజ్ఞానికి చాలా అనువైనటువంటి ఒక పవిత్రమైనటువంటి రోజును నిశ్చయం చేసుకున్నారు. ఆ రోజున ఒక చక్కటి యజ్ఞ మండపాన్ని తయారు చేసుకున్నారు. అది ఎటువంటిదయ్యా అంటే ఆ యజ్ఞ మండపము మనస్సులో ఉండేటువంటి సర్వకామనలను తీర్చేటువంటిది, కోరికలన్నీ కూడా వెంటనే అనుగ్రహింపజేసేటువంటిది. అటువంటి తత్రైనం చ్యవనో రాజన్ యాజయామాస భార్గవ అద్భుతాని చ తత్రాసన్ యాని తాని నిబోధమే. ఓ ధర్మరాజా, ఆ యజ్ఞ మండపంలో ఈ భృగువంశజుడైనటువంటి చ్యవనుడు రాజు చేత ఆ శర్యాతి మహారాజు చేత యజ్ఞం చేయించాడయ్యా. ఆ చేయిస్తే కనుక ఆ యజ్ఞంలో ఎటువంటి అద్భుతాలు జరిగాయో చెప్పలేము. అటువంటి అద్భుతాలన్నీ కూడా నేను నీకు చెప్పదలుచుకున్నానయ్యా, జాగ్రత్తగా విను అన్నాడు లోమశుడు. అగృహ్ణాచ్యవన సోమం అశ్వినోర్దేవయోస్తదా తమింద్రో వారయామాస గృహ్ణానం సతయోర్గ్రహం. ఆ చ్యవన మహర్షి అశ్విని దేవతలకు మాట ఇచ్చాడు, మీకు సోమరసాన్ని యజ్ఞ భాగాన్ని మీకు వచ్చేటట్టుగా నేను చేస్తాను అని అన్నాడు. అందువల్ల అశ్విని దేవతలకి ఇవ్వాలనుకునే ఉద్దేశంతో ఆయన ఆ యజ్ఞ మండపం దగ్గర ఆయన అశ్విని దేవతలకి ఇచ్చేటువంటి సోమరసాన్ని తన చేతిలోకి తీసుకున్నట్ట. వాళ్ళు ఇరువురు కోసం ఈ సోమాన్ని గ్రహించేటువంటి సమయంలో అంటే స్వీకరించి అలాగే వాళ్ళ కోసమని మంత్రం చెప్పి అగ్నిముఖంగా వదిలేటువంటి సమయంలో ఇంద్రుడు వచ్చాడు. ఇంద్రుడు వచ్చి ఆ ఇంద్రుడు ఆ చ్యవనుడితో చెప్తున్నాడు, ఉభావేతౌ న సోమార్హౌ నా సత్యావితి మే మతి భిషజౌ దివి దేవానాం కర్మణా తేన నార్హతః. ఆ అశ్విని దేవతలకి నువ్వు సోమరసం ఇవ్వడం కోసమని ఇక్కడ ఇస్తున్నావు, కానీ ఆ అశ్విని దేవతలు సోమరసాన్ని గ్రహించడానికి అర్హులు కారు. ఎందుకంటే వాళ్ళు దేవలోకంలో ఉండేటువంటి దేవతల వైద్యులు వాళ్ళు. అందువల్ల వాళ్ళకి యజ్ఞంలో సోమరసం తాగేటువంటి అధికారమే లేదు అని ఆ ఇంద్రుడు చెప్పేట. చెప్పేటప్పటికీ చ్యవనుడు అంటున్నాడు, మహోత్సాహౌ మహాత్మానౌ రూపద్రవిణ వత్తరౌ యౌ చక్రతుర్మాం మఘవన్ బృందారకమివాజరం ఋతే త్వాం విబుధాంశ్చాన్యాన్ కథం వై నార్హతః సవం అశ్వినావపి దేవేంద్ర దేవౌ విద్ధి పురందర. ఆ చ్యవనుడు చెబుతున్నాడు, మీరిద్దరూ కూడా, వీళ్ళిద్దరూ కూడా అశ్వినీ దేవతలు ఇద్దరూ కూడా చాలా ఉత్సాహవంతులు, చాలా బుద్ధిమంతులు కూడా, మంచి రూప సంపద కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు నన్ను దేవతలతో సమానంగా రూపవంతుణ్ణి యువకుణ్ణి చేశారు. అందువలన నీకును ఇతర దేవతలకు సోమరసాన్ని గ్రహించేటువంటి అధికారం ఉంటే వాళ్ళు దేవలోకంలో ఉండేటువంటి వాళ్ళే కదా, వాళ్ళకి ఎందుకు లేదు? అందువలన వాళ్ళకి లేకపోవడానికి గల కారణం ఏమిటి? అశ్వినీ దేవతలు కూడా దేవతలే అని నువ్వు తెలుసుకో అని చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు చెబుతున్నాడు, చికిత్సకౌ కర్మకరౌ కామరూప సమన్వితౌ లోకే చరంతౌ మర్త్యానాం కథం సోమమిహార్హతః. వీళ్ళు రోగాన్ని బాగు చేసేటువంటి వాళ్ళు అయ్యా, వీళ్ళు పనిచేసేటువంటి వాళ్ళు, రోగ నివృత్తి చేస్తూ ఉంటారు, వాళ్ళు వైద్యులుగా తమ వృత్తిని చేస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళు కామరూపాన్ని పొందగలిగినటువంటి వాళ్ళు, లోకంలో సంచరిస్తూ వాళ్ళు మర్త్యలోకానికి కూడా వెడతారు. అందువల్ల వీళ్ళకి సోమం తాగేటువంటి అధికారం ఎలా ఉంటుంది అని అడిగాడు. అడిగితే అప్పుడు లోమశుడు చెప్తున్నాడు, ఏతదేవ యథావాక్యం ఆమ్రేడయతి దేవరాట్ అనాదృత్య తతశక్రం గ్రహం జగ్రాహ భార్గవ. ఆ ఇంద్రుడు మాటి మాటికి ఇదే మాట మాట్లాడుతున్నాడు, అశ్విని దేవతలకి సోమరసం సేకరించేటువంటి అధికారం లేదు అని. కానీ భృగువంశజుడైనటువంటి చ్యవన మహర్షి మటుకు ఇంద్రుణ్ణి కూడా లెక్క చేయకుండా అశ్విని దేవతలకి సోమరసం ఇవ్వడానికి మళ్ళీ చేతిలో గ్రహించాడు. గ్రహీష్యంతంతు తం సోమం అశ్వినోరుత్తమం తదా సమీక్ష బలభిద్దేవా ఇదం వచనమబ్రవీత్. ఆ సమయంలో అశ్విని దేవతలకి ఈ సోమాన్ని ఇవ్వడానికి భాగం గ్రహించినటువంటి చ్యవనుణ్ణి చూసి ఇంద్రుడు ఈ విధంగా పలుకుతున్నాడు. అభ్యా ఆభ్యామర్థాయ సోమం త్వం గ్రహీష్యసి యది స్వయం వజ్రంతే ప్రహరిష్యామి ఘోరరూపమనుత్తమం. నువ్వు కనుక వీళ్ళకి సోమరసాన్ని ఇవ్వాలి అనే సంకల్పం కనుక చేస్తే నీపై నేను ఎదురు తిరగాల్సి వస్తుంది. నీకు ఘోరమైనటువంటి ఎదురు లేనటువంటి వజ్రాయుధాన్ని నీ మీద ప్రయోగిస్తాను, జాగ్రత్త అని చెప్పాడు. ఏవముక్తస్మయన్నింద్రం అభివీక్ష స భార్గవ జగ్రాహ విధివత్సోమం అశ్విభ్యామొత్తమం గ్రమహం. కానీ మరి అశ్విని దేవతలకి మాట ఇచ్చాడు చ్యవన మహర్షి. అందువల్ల ఇంద్రుడి యొక్క బెదిరింపుని కూడా లెక్క చేయకుండా ఇంద్రుడు అలా పలికినప్పటికీ కూడా నవ్వుతూ ఇంద్రుడి వైపు చూసి చ్యవనుడు మటుకు అశ్విని దేవతల కోసం యథావిధంగా ఆ సోమరసాన్ని ఇవ్వడానికి నిర్ణయం చేసుకుని ఆ సోమరస భాగాన్ని గ్రహించాడు. తతోస్మై ప్రాహరత్వజ్రం ఘోర రూపం శచీపతి తస్య ప్రహరతో బాహూం స్తంభయామాస భార్గవ.
వెంటనే ఆ ఇంద్రుడికి చాలా కోపం వచ్చింది. ఏంటి నన్ను కూడా లెక్క చేయడా ఈ చ్యవన మహర్షి అని కోపం వచ్చింది. కోపం వచ్చి ఆయన ఏం చేశాడంటే ఇంద్రుడు ఘోర రూపమైనటువంటి ఆ వజ్రాయుధాన్ని, తిరుగులేనటువంటి వజ్రాయుధాన్ని భార్గవుని మీద విడుద్దామని తన చేతిని ఇలా పట్టుకుని ఆ ఆ వజ్రాయుధాన్ని తీసుకుని దాన్ని ప్రయోగించబోతున్నాడు. అలా ప్రయోగించబోయే ఆ సమయంలోనే చ్యవనుడు ఏం చేశాడంటే అతన్ని చేతిని స్తంభింపజేశాడు. ఆ చెయ్యి కదలకుండా చేసేసాడు. తం స్తంభయిత్వా చ్యవనః జుహ్వే మంత్రతో నిలం అనలం కృత్యార్థీ సుమహాతేజాః దేవం హింసితుముద్యతః. ఆ విధంగా అతన్ని స్తంభింపజేసినటువంటి చ్యవనుడు మంత్రోచ్చారణతోటి ఆహుతుల్ని అగ్నిలో వేశాడు. అగ్నిముఖంగా అశ్విని దేవతలకి ఆ అది ఆ ఆహుతులు వెళ్ళేటట్టుగా చేశాడు. ఆ దేవరాజు అయినటువంటి ఇంద్రుడి మీద కోపం వచ్చింది దీనికి. వెంటనే ఆ దేవరాజు అయినటువంటి ఇంద్రుడిని హింసించడం కోసమని కృత్యను పుట్టించాలి అని అనుకున్నాడు. అనుకుని ఆయన వెంటనే ఆహుతులను అందులో వేసి ఆ కృత్యను పుట్టించాడు. తత కృత్యాధ సంయజ్ఞే మునేస్తస్య తపోబలా మదో నామ మహావీర్య బృహత్కాయో మహాసురః. ఎప్పుడైతే చ్యవనుడు అలా కృత్యను పుట్టించాలనుకున్నాడో అతను తపోబలం చోట కృత్య ఆవిర్భవించింది. ఆ కృత్య రూపంలో ఎవరైనా పరాక్రమవంతుడైనటువంటి పెద్ద శరీరం కలిగినటువంటి ఒక రాక్షసుడు మధుడు అనేటువంటి ఒక రాక్షసుడు పుట్టాట. శరీరం యస్య నిర్దేష్టుం అశక్యం తు సురాసురైః తస్యాస్యమభవత్ ఘోరం తీక్ష్ణాగ్రదశనం మహత్ హనురేకా స్థితాత్వస్య భూమావేకా దివంగత చతస్రశ్చాయతాదంష్ట్రాః యోజనానాం శతం శతం. అతని శరీరాన్ని వర్ణించాలంటే దేవతలకు కానీ రాక్షసులకు కానీ వీలు కాదుట. అంత పెద్ద మహాకాయుడైనటువంటి శరీరం అది. ఏ ఆ రాక్షసుడి ముఖం ఎలా ఉందంటే అత్యంత భయంకరంగా ఉందట. ముందు తీక్ష్ణమైనటువంటి దంతాలు ఉన్నాయట. ఆ రాక్షసుని యొక్క పై దవడ స్వర్గలోకాన్ని, ఆ కింది దవడ భూలోకాన్ని చేరి ఉందట. నాలుగు పొడవైనటువంటి దంతాలు ఒక్కొక్కటి నూరు యోజనాల పొడవు కలిగినటువంటివి వ్యాపించి ఉన్నాయట. ఇతరే తస్య దశనాః బభూవుర్దశ యోజనాః ప్రాసాద శిఖరాకారాః శూలాగ్ర సమదర్శనాః. అలాగే అతని ఇతర దంతాలు కూడా పది యోజనాల పొడవు ఉన్నాయట. వాటి ఆకృతి భవన శిఖరాల్లాగా శూలపు కొనల్లాగా కనిపించిందట. బాహూ పర్వత సంకాసౌ ఆయతానయుతం సమౌ నేత్రే రవిశశి ప్రఖ్యే వక్త్రం కాలాగ్ని సన్నిభం లేలిహం జిహ్వయా వక్త్రం విద్యుచ్చపలలోలయా వ్యాత్తాననో ఘోర దృష్టి గ్రసన్నివ జగద్బలాత్ సభక్షయిష్యన్ సంక్రుద్ధ శతక్రతుముపాద్రవత్ మహతా ఘోర రూపేణ లోకాన్ లోకాన్ శబ్దేన నాదయన్. అతని చేతులే పర్వతాకారాల్లో ఉన్నాయట. రెండు చేతుల యొక్క పొడవు పదివేల యోజనాలు ఉందట. కన్నులు సూర్యచంద్రుల్లా వెలుగుతున్నాయట. ముఖం ప్రళయకాలంలో ఉండేటువంటి అగ్నిలా ఉందట. మెరుపు తీగలా చంచలమైనటువంటి నాలుకతోటి ముఖాన్ని నాకుతూ నోరు బాగా చాచి భయంకరంగా చూస్తూ లోకాన్నంతటినీ కూడా ఒక్క ఉదుటను మింగేసేలా ఉన్నట్ట. అతడు తన ఘోర రూపంతో భయంకరమైనటువంటి గర్జన చేస్తూ లోకాన్ని భయపెడుతూ ఇంద్రుణ్ణి తినదలిచినట్టుగా అతని వైపు పరుగు తీశాట. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమస తీర్థయాత్రాయాం సౌకన్యే చతుర్వింశత్యధిక శతతమోధ్యాయః. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో తీర్థయాత్రా పర్వం అనే ఉపపర్వంలో లోమస తీర్థయాత్రలో సౌకన్యం అనే నూట ఇరవై నాలుగో అధ్యాయమైంది. నూట ఇరవై ఐదో అధ్యాయంలోకి ప్రవేశించాం. లోమసుడు చెబుతున్నాడు ఈ వృత్తాంతమంతా కూడా. తం దృష్ట్వా ఘోరవదనం మదం దేవ శతక్రతు ఆయాంతం భక్షయిష్యంతం వ్యాత్తాననమివాంతకం భయాత్ సంస్తంభిత భుజ సృక్కిణీ లేలిహన్ముహు తతో బ్రవీద్దేవరాజ చ్యవనం భయపీడిత సోమార్హావస్వినావేతౌ అద్య ప్రభృతి భార్గవ భవిష్యతః సత్యమేతత్ వచో విప్రప్రసీదమే. ఆ లోమసుడు ఈ విధంగా పలుకుతున్నాడు. నోరు తెరుచుకున్నటువంటి యమరాజులా భయంకరమైన ముఖం కలిగినటువంటి ఆ మదాసురుణ్ణి చూసి నూరు యజ్ఞాలు చేసినటువంటి ఇంద్రుడు కూడా భయంతో వ్యాకులపడ్డాట. భుజాలన్నీ కొయ్యబారిపోయాయట. ఆ ఇంద్రుడు మృత్యువుకి భయపడి మాటి మాటికి పెదవుల్లో మూలల్ని నాకసాగేటంటే ఏంటంటే లాలాజలం కూడా ఊరట్లేదట. ఆయన ఇంద్రుడు మృత్యువుకి భయపడడం ఏంటంటే అమరుడు ఆయన, ఆయనకే మృత్యువు లేదు అంటే అంతటి భయం కలిగింది అని అర్థం అన్నమాట. అటువంటిది ఆ అవస్థలో అతడు చవనతోటి అన్నట, ఈ అశ్వినీ దేవతలు నేటి నుండి సోమపానం చేయడానికి అధికారులు కాగలరు, నా మాట సత్యము, మీరు నా మీద ప్రసన్నత చూపండి అని చ్యవన మహర్షిని ప్రార్థించాడు ఇంద్రుడు. నతే మిథ్యా సమారంభ భవత్వేష పరో విధి జానామి చాహం విప్రర్షే న మిథ్యా త్వం కరిష్యసి సోమార్హావస్వినావేతౌ యథావాద్యకృతౌ త్వయా భూయ ఏవ తు తే వీర్యం ప్రకాశేదితి భార్గవ సుకన్యాయా పితుశ్చాస్య లోకే కీర్తి ప్రధేదితి అతో మయైతద్విహితం తవ వీర్య ప్రకాశనం తస్మాత్ ప్రసాదం కురు మే భవత్వేనం యథేచ్ఛసి. మీరు సంకల్పించినటువంటి ఏ యజ్ఞమైతే ఉందో అది అసత్యమైనటువంటిది కాదు. మీరు దేన్ని ఆచరిస్తున్నారో అది చాలా ఉత్తమమైనటువంటి విధానమే. ఓ బ్రహ్మర్షి, నాకు తెలుసయ్యా, మీరు మీ సంకల్పాన్ని అసత్యం కానివ్వరు అని నాకు తెలుసు. ఈ అశ్విని దేవతల్ని ఎలా సోమపానానికి అధికారులు చేశారో నాకు కూడా మీరు అలాగే మేలు చెయ్యండి, తిరిగి మీ పరాక్రమం వెల్లడి కాగలదు. ఈ సుకన్య కీర్తి ఆమె తండ్రి యొక్క కీర్తి కూడా విస్తరిస్తుంది. ఆ ఈ ఉద్దేశంతో నేను మీ బలవీర్యాలను ప్రకాశించేటువంటి కార్యాన్ని చేశాను. ఇప్పుడు ఆ ఇంద్రుడే కనుక రాకపోతే చ్యవనుడి యొక్క గొప్పతనం ఎలా తెలుస్తుంది? అందువల్ల చ్యవనుడు ఎంత శక్తిమంతుడు, ఇంతటి తపోబలం కలిగినటువంటి వాడు అని లోకానికి చాటాలనే ఉద్దేశంతో దేవతలు ఏమి చేసినప్పటికీ కూడా దాంట్లో ఒక విధమైనటువంటి తత్వం ఉంటుంది. అది ఆ మనసులో పెట్టుకుని వాళ్ళు చేస్తూ ఉంటారు. అందువలన అంటే ఈ ఈ ఇంద్రుడు ఇందా ఎందుకు చేసాడు అంటే ఈ చ్యవన మహర్షి యొక్క గొప్పతనం మనకు తెలవాలంటే ఇంద్రుడు అడ్డుపడాలి. అందువలన ఆ విధంతో నేను చేశానయ్యా, మీరు ప్రసన్నులయ్యి నా మీద దయ చూపండి, మీరు ఏ విధంగా కోరితే అదే జరుగుతుంది అని ఆ ఇంద్రుడు చ్యవనుడితో చెప్పాడు. ఏవముక్తస్య శక్రేణ భార్గవస్య మహాత్మనః సమన్యుర్వ్యగ్ సమన్యుర్వ్యగ వ్యగమత్శీఘ్రం ముమోచ చ పురందరం మదం చ వ్యభజత్ రాజన్ పానే స్త్రీషు చ వీర్యవాన్ అక్షేషు మృగయాయాం చ పూర్వసృష్టం పునః పునః తదా మదం వినిక్షిప్య శక్రం సంతర్ప్య చేందునా అశ్విభ్యాం సహితాన్ దేవాన్ యాజయిత్వా చ తన్నృపం విఖ్యాస్య వీర్యం లోకేషు సర్వేషు వదతాం వరః సుకన్యయా సహారణ్యే విజహార అనుకూలయా తస్యైతద్విజ సంజుష్టం నరో రాజన్ ప్రకాశతే. రాజా ఇంద్రుడు ఈ విధంగా పలికిన తర్వాత గొప్ప మనస్వి అయినటువంటి మహానుభావుడైనటువంటి ఆ చ్యవను యొక్క కోపం కూడా తగ్గింది. అతడు వెంటనే ఆ ఇంద్రుణ్ణి దుఃఖాల నుండి విముక్తుణ్ణి చెయ్యాలి అని అనుకున్నాడు. అనుకున్న వెంటనే ఆ పనిచేశాడు. శక్తిశాలి అయినటువంటి ఆ చ్యవనుడు మదాసురుణ్ణి క్రమంగా స్త్రీలు, మద్యపానం, జూదం, వేట ఇటువంటి నాలుగింటిలో భాగాలుగా చేసాడు. వచ్చినటువంటి కృత్యని మరి ఏదో ఒకటి చెయ్యాలి కదా. ఆ కృత్యని తన తపోబలంతో సృష్టించాడు. ఆ సృష్టించినటువంటి కృత్యకు కూడా ఆహారం కల్పించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ చేయవలసినటువంటి పని నుండి విరమింప చేస్తున్నాడు. అందుకని అతనికి వేరే ఒకటి కల్పించేట. ఏం కల్పించాడయ్యా అంటే స్త్రీలు, మద్యపానం, జూదం, వేట ఈ నాలుగింట్లో భాగాలుగా చేసి ప్రవేశపెట్టేట. అప్పుడే ఆ మధుని దూరంగా తరిమి ఇంద్ర అశ్విని దేవతలతో కలిసి సోమరసం తాగి, ఇంద్రుడు అశ్విని దేవతలతో కలిసి సోమరసం తాగాడు. రాజు శర్యాతి కోరిక తీర్చి లోకానికి అంతటికీ కూడా ఆ చ్యవనుడు తన శక్తిని ప్రకటించి ఆ చ్యవనుడు తన భార్య సుకన్యతో హాయిగా వనవిహారం చేస్తున్నాడు. పక్షులు సబడి చేసేటువంటి ఆ సరోవరం అంతా కూడా ఇప్పుడు ఏ సరోవరానికైతే మనం వచ్చామో ఈ సరోవరం అంతా కూడా ఆ చ్యవన మహర్షిదేనయ్యా అని లోమశుడు ధర్మరాజుతో చెప్పాడు. అత్రత్వం సహ సోదర్యై పితృన్ దేవాంశ తర్పయ ఏతద్దృష్ట్వా మహీపాలా సకటాక్షం చ భారత సైంధవారణ్యమాసాద్య కుల్యానాం కురు దర్శనం పుష్కరేషు మహారాజా సర్వేషు జలం స్పృశ స్థాణోర్మంత్రాణి చ జపన్ సిద్ధిం ప్రాప్స్యసి భారత సంధిర్ద్వయోః నరశ్రేష్ఠ త్రేతాయ త్రేతాయ ద్వాపరస్య చ నువ్వు ఇక్కడ నీ తమ్ముళ్లతోటి కలిసి పితృదేవతలందరినీ కూడా ఆరాధించవయ్యా. ఈ సరోవరము, ఈ శకటాక్ష తీర్థం ఏదైతే ఉందో అది చాలా పరమ పవిత్రమైనటువంటిది. దీన్ని దర్శించి ఈ సైంధవారణ్యంలో చిన్న చిన్న నదుల్లో స్నానం చేయాలి. అక్కడ ఉండేటువంటి అన్ని సరస్సుల్లో ఉండేటువంటి జలాన్ని కూడా స్పృశించాలి. పరమశివుని యొక్క మంత్రాలు జపిస్తూ ఆ తీర్థాల్లో మునిగితే కనుక సిద్ధిని పొందుతారయ్యా. అందుకని నువ్వు అలా చెయ్యి. రాజా, ఇది త్రేత ద్వాపర యుగాల సంధి సమయంలో ఏర్పడినటువంటిది, పరమ పవిత్రమైంది అని చెప్పాడు. అయం హి దృశ్యతే పార్థ సర్వపాప ప్రణాశన అత్రోపస్పృశ్య చైవ త్వం సర్వ పాప ప్రణాశనే. ఇది సమస్తమైనటువంటి పాపాన్ని నాశనం చేసేటువంటి తీర్థము. ఇక్కడ సర్వపాప ప్రణాశన తీర్థంలో స్నానం చేసి నువ్వు కూడా పరిశుద్ధత్వాన్ని పొందవయ్యా. అర్చీక పర్వతశ్చైవ నివాసో వై మనీషిణాం సదా ఫలః సదా స్రోతః మరుతాం స్థానముత్తమం. ఈ ఎదురుగా ఉన్నటువంటి దాన్ని అర్చీక పర్వతము అంటారు. ఇక్కడ అనేక మంది విద్వాంసులు నివాసం ఉంటూ ఉంటారయ్యా. ఈ పర్వతం మీద పళ్ళు నీరు ఎప్పుడూ కూడా సమృద్ధిగా, సమస్తమైనటువంటి ఋతువుల్లోనూ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇది దేవతలందరికీ కూడా ఉత్తమమైనటువంటి వసతి స్థానం. వాళ్ళు అక్కడికి ఇక్కడికి వచ్చి ఉంటూ ఉంటారు. చైత్యాశ్చేతే బహువిధా త్రిదశానాం యుధిష్ఠిర ఏతచ్చంద్రమసస్తీర్థం ఋషయ పర్యుపాసతే వైఖానసా వాలఖల్యాః పావకా వాయుభోజనాః శృంగాణి త్రీణి పుణ్యాని త్రీణి ప్రస్రవణాని చ సర్వాణ్యను పరిక్రమ్య యథా కామముపసృశ. ఓ ధర్మరాజే, ఈ పర్వతం మీద దేవతలకు చాలా మందిరాలు ఉన్నాయి. ఇది దీన్నే చంద్రతీర్థము అని కూడా అంటారు. దీన్ని అనేక మంది ఋషులు సేవిస్తూ ఉంటారు. ఈ ప్రదేశంలో వాలఖిల్యులు, వైఖానసులు, వాయుభక్షణం చేసేవాళ్ళు కూడా నివసిస్తారు. ఈ పర్వతం మీద మూడు శిఖరాలు, మూడు సెలయేళ్ళు కూడా ఉన్నాయ్యా. వీటన్నిటిలోనూ కూడా నీ కోరికను అనుసరించి స్నానాదులు ఆచరించవయ్యా అని చెప్పాడు. చెప్పింది శాంతనుశ్చాత్ర రాజేంద్ర సునకశ్చ నరాధిప నరనారాయణో చోభో స్థానం ప్రాప్త సనాతనం. అందుకని అది అక్కడే చెప్పాడు, రాజా ఇక్కడే శాంతనుడు, రాజైనటువంటి శాంతనుడు, శునకుడు, నరనారాయణుడు కూడా ఇక్కడే తపస్సు చేసి శాశ్వత లోకాలకు వెళ్ళారయ్యా ఈ ప్రభాస తీర్థంలో. ఇహ నిత్య శయ్యా దేవా పితరశ్చ మహర్షిభి అర్చీక పర్వతే తేపు తాన్ యజస్వ యుధిష్ఠిర. దీన్ని ఈ అర్చీక పర్వతం మీద నిత్యము నివాసం చేస్తూ ఋషులతో కలిసి దేవతలు పితృదేవతలు కూడా తపస్సు చేశారు. నువ్వు వీళ్ళందరినీ కూడా పూజించవయ్యా. ఇహ తే వై చెరూన్ ప్రాశ్నన్ ఋషయశ్చ విశాంపతే యమునా చాక్షయ శ్రోత కృష్ణశ్చేహ తపోరతః యమౌ చ భీమసేనశ్చ కృష్ణా చామిత్రకర్షణ సర్వే చాత్ర గమిష్యామః త్వయైవ సహ పాండవ ఏతత్ ప్రస్రవణం పుణ్యం ఇంద్రస్య మనుజేశ్వర యత్ర ధాతా విధాతా చ వరుణశ్చోర్ధ్వమాగతాః.
ఇక్కడ దేవతలు, ఋషులు వీళ్ళందరూ కూడా ఈ యజ్ఞప్రసాదాన్ని స్వీకరించారు, చెరుభోజనం చేశారు. దీనికి దగ్గరలో నాశనం లేనటువంటి ప్రవాహం కలిగినటువంటి చక్కటి యమునా నది ఉందయ్యా. అక్కడే కృష్ణుడు కూడా తపస్సు చేశాడు. నకులుడు, భీ సహదేవుడు, భీమసేనుడు, ద్రౌపది, మీరు, మేము కూడా ఈ స్థానానికి మనం అందరం కూడా వెళ్దామయ్యా. ఇది ఇంద్రుని యొక్క సెలయేరంటారు దీన్ని. ధాత విధాత వరుణుడు కూడా ఊర్ధ్వలోకాలకి చేరినటువంటి స్థానంగా చెబుతారు దీన్ని. ఇహతే వేపి అవసన్ రాజన్ క్షాంతా పరమధర్మిణ మైత్రాణం రుజుబుద్ధీనామయం గిరివరస్సుభిః. ఓర్పు ఉండాలి, ఓర్పు కలిగి ధర్మాత్ములైన పురుషులందరూ ఇక్కడే నివసించారు. రుజుబుద్ధి కలిగినటువంటి మైత్రీభావం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పర్వతము అత్యంతము కూడా ఆశ్రయింపదగింది. ఏషా సా యమునా రాజన్ మహర్షిగణ సేవిత నానాయజ్ఞ చితా రాజన్ పుణ్య పాప భయాపహ. అత్ర రాజా మహేశ్వాస మాంధాత యజత స్వయం సాహదేవిశ్చ కౌంతేయ సోమకో దదతాం వరహ. ఓ కౌంతేయ, మహర్షిగణం చేత సేవలు అందుకునేటువంటి యమునా నది ఇదే. వాళ్ళు దీని ఒడ్డున అనేక యజ్ఞాలు చేశారు. ఇది పాపాల్ని పోగొట్టేటువంటిది. గొప్ప విలుకాడైనటువంటి మాంధాత అనేటువంటి మహారాజు కూడా స్వయంగా ఈ ప్రదేశంలో యజ్ఞం చేశాడయ్యా. దాన శిరోమణి సహదేవ కుమారుడైన సోమకుడు ఈ ఒడ్డు మీద యజ్ఞయాగాలు ఆచరించి మంచి ఫలాన్ని పొందాడయ్యా. అంత పరమ పవిత్రమైంది అని చెప్పాడు. ఇది శ్రీ మహా శ్రీమన్ మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమస తీర్థయాత్రాయాం సౌకన్యే పంచవింశత్యధిక శతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వమున తీర్థయాత్రా పర్వము అను ఉపపర్వమున లోమస తీర్థయాత్రలో సౌకన్యము అనే నూట ఇరవై ఐదో అధ్యాయం పూర్తయిందని చెబుతూ స్వస్తి.